అందరికీ నమస్తే అండి. మన కేవా ఇండస్ట్రీస్ వారి అవకాడో సోప్ది మీకు డెమో చూపిస్తానండి. ఇది ఆర్గానిక్ సోపు, కెమికల్స్ లేకుండా తయారు చేయబడిన సోప్ అండి. యాక్చువల్లీ మనం వాడే ఏ సోప్ అయినా తీసుకోండి, ప్రతి ఒక్కటి కెమికల్స్తో తయారు చేయబడిందని మనందరికీ తెలుసు. దానివల్ల చర్మానికి ఇబ్బంది కలుగుతుంది. ప్రతి ఒక్కరూ నమ్మవలసి నమ్మవలసిన విషయం అది. అయితే మనం ఆర్గానిక్ సోపులు వాడడం ద్వారా ఇటువంటి హానికరం అనేది ఉండదు. మేము ఈ కంపెనీతో చాలా డెమోలు చూసి నమ్మిన తర్వాతనే టైఅప్ అవ్వడం జరిగింది. మీకు సోపు డెమో ఒకటి చూపిస్తానండి, ఆర్గానిక్ సోపు డెమో. ఇది వచ్చి అవకాడో ఫ్రూట్తో తయారు చేయబడిన సోప్ అండి. మొదటగా వాటర్ పోసుకుందాము గ్లాసులో. ఇది వచ్చి టించర్ అండి, పుండ్లకు వాడతాం కదా అది. ఇది ఇందులో మురికి అనుకుందాం మనం కాసేపు. ఇది మురికి అంటే మన బాడీ మీద పేరకపోయిన మురికి అన్నట్టు లెక్క. ఈ మురికిని ఈ సోపు తీసివేస్తే ఎక్సలెంట్ సోప్ అని అర్థం అన్నమాట. ఈ మురికిని తీసేస్తుందా లేదా అనేది మీ కళ్ళ ఎదురుగా నేను చూపించడం జరుగుతుంది. చూడండి, సోప్ని లోడుతున్నానండి. చూద్దాం. ఇప్పుడు వేసాను కదా, ఈ సోప్ వేసానండి. ఇప్పుడు ఇది కలరు చేంజ్ అయిపోవాలన్నమాట. అప్పుడు ఈ సోపు ఈ మురికిని తినేసినట్లు లెక్క. అలా అని మన బాడీని తినేయడం జరగదండి, ఓన్లీ డస్ట్ని మాత్రం తినేస్తుంది. నేను వాడానండి ఈ సోప్ని. ఆ ఫీలింగ్ అనేది కనిపిస్తుంది, మురికి తీసేసిన ఫీలింగ్ అనేది నాకు తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఆల్రెడీ అప్పుడే అతి త్వరగా కలర్ చేంజ్ అవుతా ఉందండి. అంటే ఈ సోపు చాలా అద్భుతమైన సోప్ అని అర్థము. చూడండి, అప్పుడే చేంజ్ అయిపోయిందండి, అప్పుడే చేంజ్ అయిపోయింది త్వరగా. అంటే నాకు తెలిసినంత వరకు ఈ సోప్ మన బాడీ మీద పూసిన తర్వాత మన బాడీ మీదే తినేస్తుందండి ఈ మురికిని. ఇది చూడండి, ఇంకా సోప్ ఉందండి, అది కరగనే లేదు, ఆల్రెడీ తీసేసిందండి. అద్భుతమైన సోపు. ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో కూడాను ఈ సోపును వాడాలని కోరుకుంటున్నాను. మన రేణుస్ వారి ప్రత్యేకమైన ఆఫర్ ఏంటంటే, మీరు ఒక సోపు కొంటే ఒక సోపు ఫ్రీగా తీసుకోవచ్చు, ఆర్ లేదా అరవై రూపాయలండి ఈ సోప్ కాస్ట్. అరవై రూపాయల అమౌంట్ రిటర్న్ వస్తుంది. అది ఎలా వస్తుంది ఏంటనేది మీరు నాతో మాట్లాడి తెలుసుకోవచ్చు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడాను సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.